దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గుర్తిస్తున్నావా? గ్రహిస్తున్నావా? విశ్వసిస్తున్నావా? జీవము గల ప్రభు యేసునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ శ్రేష్టమైన ఉత్థాన క్రీస్తు గొప్ప నామములో సకల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఉత్థాన క్రీస్తు నీతో నడుస్తూ ఉన్నాడు అని గుర్తిస్తున్నావా? ఉత్థాన క్రీస్తు సందేహ నివారణి, సంశయ నివారణి, నీ ప్రతి సందేహమును నివృత్తి చేసే సమర్థుడు అని నీవు విశ్వసిస్తున్నావా? ఉత్థాన క్రీస్తు నీతో ఎల్లప్పుడూ ఉన్నారు అని గుర్తిస్తున్నావా? ఉత్థాన క్రీస్తు నీతో అనునిత్యం మాట్లాడుతూ ఉన్నాడు అని గుర్తిస్తున్నావా? ఉత్థాన క్రీస్తే నీ ఆధ్యాత్మిక భోజనము అని గుర్తిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం మూడవ పాస్కా ఆదివారంలోనికి మనం ప్రవేశించి ఉన్నాం. ఈ ఆదివార సువిశేష పఠనము లూకా శుభవార్త 24వ అధ్యాయము 13వ వచనం నుండి 35వ వచనం వరకు తీసుకునబడి ఉంది. ఈ సంఘటన ఇద్దరు శిష్యులు యెరూషలేము నుండి ఎమ్మావు ప్రాంతానికి నడక ప్రయాణం చేస్తూ ఉండగా ఉత్థాన క్రీస్తు వారితో పాటు ప్రయాణం చేయడం, సంధ్యాకాలమైన తర్వాత ఆ యొక్క శిష్యులు మాతో పాటు ఉండండి అని ప్రభువును వేడుకొనడం, అందుకు ప్రభువు సమ్మతించడం, మరి ప్రభువు ఆ యొక్క ఇద్దరు శిష్యులతో భోజనం కూర్చుండినప్పుడు ప్రభువు రొట్టెను తీసుకొని ఆశీర్వదించి వారికి ఇచ్చినప్పుడు ప్రభు అదృశ్యమయ్యాడు. అప్పుడు ఉత్థాన క్రీస్తును వారు గుర్తించారు. అటు తరువాత ఆ యొక్క ఇద్దరు శిష్యులు తిరిగి ఎమ్మావు నుండి యెరూషలేమునకు వెళ్ళి ప్రభువు ఉత్థానమయ్యాడు, ప్రభువు ఆ యొక్క ఉత్థాన భాగ్యాన్ని మాకు కూడా దయచేశాడు అనే గొప్ప శుభవార్తను శిష్యులకు, అపోస్తలులకు అందించిన సంఘటనను మనం ఈరోజు సువిశేష పఠనంలో తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాటి సువిశేషము కొన్ని ఆధ్యాత్మిక సందేశములను నీకు నాకు దయచేస్తూ ఉంది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక సత్యములను మన హృదయంలో భద్రపరుచుకొని దాన్ని మన జీవితంలో పాటించి ఉత్థాన క్రీస్తుకు నిజమైన సాక్షులుగా ఈ లోకములో జీవించి ఉత్థాన క్రీస్తును మహిమపరుద్దాం. మొదటి ఆధ్యాత్మిక సత్యము, ఉత్థాన క్రీస్తు నీతో నడుస్తూ ఉన్నాడు అని నీవు గుర్తిస్తున్నావా? లూకా శుభవార్త 24వ అధ్యాయము 15వ వచనం.
వారు ఇట్లు తర్కించుకొనుచుండగా యేసు వారిని సమీపించి వారి వెంట నడవసాగెను. ఏ విధంగానైతే యేసు ప్రభు ఆ యొక్క ఇద్దరు శిష్యులతో నడక ప్రారంభించాడో, నడుస్తూ ఉన్నాడో, అదే రీతిగా మన జీవిత ప్రయాణంలో మనం నమ్మినా నమ్మకపోయినా, మనం గుర్తిస్తూ ఉన్నా గుర్తించకపోయినా కానీ యేసయ్య ఉత్థాన క్రీస్తు నీతో నాతో నడుస్తూ ఉన్నాడు. లేవియ కాండము 26వ అధ్యాయము 12వ వచనంలో మనం ఈ విధంగా చదువుకుంటున్నాం, నేను నీకు బాసటై ఉంటాను. ఇంగ్లీష్ బైబిల్లో ఈ విధంగా ఉంది, I will walk with you, నేను నీతో నడుస్తాను అని ఉంది. కొన్నిసార్లు మన జీవితంలో కష్టాలు బాధలు అలుముకున్నప్పుడు ప్రభు నాతో నడుస్తూ ఉన్నాడు, ప్రభు నాతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నాడు అని మనం గుర్తించటం కష్టంగా ఉంటుంది. ఈ లోకంలో సూర్యుడు ఉన్నాడు, ఈ విశ్వంలో సూర్యుడు ఉన్నాడు. కానీ కొన్నిసార్లు మబ్బులు మేఘాలు ఆవరించినప్పుడు సూర్యుడు మనం సరిగ్గా చూడలేకపోతాం. అంత మాత్రాన సూర్యుడు లేడు అని అనుకుంటామా? లేదు కదా. అదే రీతిగా యేసయ్య నీతో పాటు నాతో పాటు అనిత్యం నడుస్తూ ఉన్నాడు. మన జీవిత ప్రయాణంలో వచ్చే ఈ కష్టాలు బాధలు కొన్నిసార్లు ప్రభువును మనం గుర్తించకుండా అడ్డుపడుతూ ఉన్నా కానీ మనం గుర్తించాల్సింది, మనం విశ్వసించాల్సింది, మనం గ్రహించాల్సిన గొప్ప సత్యం ఏంటి అంటే ఉత్థాన క్రీస్తు నీతో నాతో మనతో నడుస్తూ ఉన్నాడు అని మనం గ్రహిద్దాం, గుర్తిద్దాం, విశ్వసిద్దాం. రెండవ ఆధ్యాత్మిక సత్యం, ఉత్థాన క్రీస్తు మనందరి యొక్క సందేహ నివారణి. మన జీవితంలో మనకు వచ్చే ప్రతి సంశయానికి, ప్రతి ఒక్క సందేహానికి ప్రభు దగ్గర జవాబు ఉన్నది. ప్రతి సందేహాన్ని నివృత్తి చేసే గొప్ప సమర్థమైన వ్యక్తి మన రక్షకుడైన యేసుక్రీస్తు, ఉత్థాన క్రీస్తు. లూకా శుభవార్త 24వ అధ్యాయము 25వ వచనం. అప్పుడు యేసు ఆ ఇద్దరితో, ఓ అవివేకులారా, ప్రవక్తల వచనములు అన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు శ్రమలను అనుభవించి తన మహిమలో ప్రవేశించుట అనివార్యము కదా అనెను. అప్పుడు మోషే మొదలుకొని ప్రవక్తలందరి లేఖనములలో తన్ను గూర్చి వ్రాయబడినవన్నీ వారికి వివరించెను. ఏ విధంగానైతే యేసు ప్రభువు గురించి వారికి కొద్ది జ్ఞానం ఉన్నది, కానీ సరైన జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం లేకపోయింది. యేసు ప్రభు ఆ యొక్క ఇద్దరు శిష్యుల యొక్క ఆ యొక్క అజ్ఞానాన్ని తొలగించి వారిని పరిపూర్ణ సత్యంలోనికి నడిపించారు. లేఖనములన్నీ మోషే మొదలుకొని ప్రవక్తలందరి ప్రవక్తలందరూ తన్ను గూర్చి వ్రాయబడినవన్నీ ఈ విధంగా నెరవేర్చబడినవని అని వారికి కూలంకషంగా వివరించెను అని మనం చదువుతూ ఉండగా, మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి ఒక్క సందేహానికి ప్రభు దగ్గర జవాబు ఉన్నది. కాబట్టి ఉత్థాన క్రీస్తు దగ్గరకు మన యొక్క ప్రతి సందేహాన్ని తీసుకుని వచ్చినట్లయితే ఆయనే మన ప్రతి సందేహాన్ని నివృత్తి చేస్తాడు. కాబట్టి ఉత్థాన క్రీస్తు మన సందేహ నివారణి, సంశయ నివారణి అని గుర్తిద్దాం, గ్రహిద్దాం, విశ్వసిద్దాం. మూడవ ఆధ్యాత్మిక సందేశం ఏంటి అంటే, ఉత్థాన క్రీస్తు అనునిత్యం మనతో ఉన్నాడు, మనతో ఎల్లప్పుడూ ఉన్నాడు. లూకా శుభవార్త 24వ అధ్యాయము 29వ వచనం. అంతట వారు ప్రొద్దు వాలిపోయినది, సంధ్యవేళ అగుచున్నది, మాతో ఉండుడు అని ఆయనను బలవంతము చేయగా ఆయన అందులకు అంగీకరించెను. ప్రొద్దు వాలిపోయినది, సంధ్యవేళ అగుతూ ఉన్నది, మాతో పాటు ఉండండి ఈ రాత్రి పూట అని ఆ యొక్క ఇద్దరు శిష్యులు ప్రభువును వేడుకొనగా, బలవంతము చేయగా అందుకు అంగీకరించారు. ప్రభువు ఏ విధంగానైతే ఆ యొక్క ఇద్దరు శిష్యులతో ఉండటానికి అంగీకరించాడో అదే రీతిగా ఉత్థాన క్రీస్తు ఎల్లప్పుడూ మనతో ఉంటూ ఉన్నాడు అని మనం గుర్తిద్దాం. ప్రభు యొక్క మరో పేరు ఏంటి అంటే ఇమ్మానువేలు. ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. ఇమ్మానుయేలు దేవుడు ఉత్థాన క్రీస్తు నీతో నిన్న ఉన్నట్లు, నేడు ఉన్నట్లు రేపు కూడా ఉంటాడు. కాబట్టి ఉత్థాన క్రీస్తు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు, ఉన్నాడు అని మనం గుర్తిద్దాం, గ్రహిద్దాం, విశ్వసిద్దాం. మరి మరొక ఆధ్యాత్మిక సత్యం ఏంటి అంటే, ఉత్థాన క్రీస్తు నీతో నాతో అనునిత్యం మాట్లాడతాడు. మరి మనం సామువేలు ఆ యొక్క చిన్న అబ్బాయి ప్రవక్త వలె, ప్రభువు మాట్లాడండి, నీ దాసుడు ఆలకిస్తూ ఉన్నాడు అని మనం ప్రభువును వేడుకున్నట్లయితే ప్రభు మనతో మాట్లాడతాడు. లూకా శుభవార్త 24వ అధ్యాయము 32వ వచనం తీసుకున్నట్లయితే, అంతట వారు ఒకరితో ఒకరు ఆయన మార్గములో మనతో మాట్లాడినప్పుడు, ఆయన మనతో మార్గమధ్యములో మాట్లాడినప్పుడు, ఉత్థాన క్రీస్తు మార్గమధ్యములో ఏ విధంగానైతే ఆ యొక్క ఇద్దరు శిష్యులతో మాట్లాడాడో అదే రీతిగా వాక్కు ద్వారా, పెద్దల ద్వారా, దివ్య సంస్కారాల ద్వారా, ప్రసంగాల ద్వారా ఉత్థాన క్రీస్తు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రభు యొక్క స్వరాన్ని ఆలకించడానికి ఎప్పుడూ మనం సంసిద్ధంగా ఉండాలి. ప్రభు యొక్క స్వరాన్ని ఆలకించి ఆచరించినట్లయితే ఉత్థాన క్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. మరి యొక్క ఆధ్యాత్మిక సందేశం ఏంటి అంటే, ఉత్థాన క్రీస్తు నీ ఆధ్యాత్మిక భోజనము, నా ఆధ్యాత్మిక భోజనము. లూకా శుభవార్త 24వ అధ్యాయము 30 వచనం. యేసు వారితో కూడా భోజనం కూర్చుండినప్పుడు ఆయన రొట్టెను తీసుకుని ఆశీర్వదించి త్రుంచి వారికి ఇచ్చెను. ఆ యొక్క భోజన సమయంలో యేసు ప్రభు రొట్టెను తీసుకున్నాడు. రొట్టెను తీసుకుని ఆశీర్వదించి త్రుంచి వారికి ఇచ్చాడు. వారు ఆ రొట్టెను తీసుకునగానే కడరాత్రి భోజనంలో యేసు ప్రభు చెప్పిన మాట, ఇది నా శరీరము, ఇది నా రక్తము అని చెప్పిన మాట. యేసయ్య రొట్టెను తీసుకుని తన్ను తనే ఆహారంగా వారికి ప్రసాదించాడు. అప్పుడు వారికి కనువిప్పు కలిగినది, ప్రభువును గుర్తించారు. మరి అదే యేసు ప్రభు, అదే ఉత్థాన క్రీస్తు దివ్య బలి పూజ ద్వారా, దివ్య సప్రసాదం ద్వారా నీ ఆధ్యాత్మిక భోజనం అవుతూ ఉన్నాడు, నా ఆధ్యాత్మిక భోజనం అవుతూ ఉన్నాడు అని గుర్తిస్తూ ఉన్నామా? గ్రహిస్తూ ఉన్నామా? విశ్వసిస్తూ ఉన్నామా? గుర్తిస్తూ ఉన్నట్లయితే, గ్రహిస్తూ ఉన్నట్లయితే, విశ్వసిస్తూ ఉన్నట్లయితే మనం అయోగ్యతతో కాకుండా యోగ్యతతో పవిత్రంగా యేసయ్య యొక్క శరీరాన్ని మనం స్వీకరించాలి. వాక్కును పవిత్రంగా మనం చదవాలి. వాక్కును మనం హృదయంలో పదిలపరుచుకోవాలి. కాబట్టి యేసయ్య నీ ఆధ్యాత్మిక భోజనము అని, యేసయ్య నా ఆధ్యాత్మిక భోజనము అని మనం గుర్తిద్దాం, గ్రహిద్దాం, విశ్వసిద్దాం. మరి చివరిగా ఆ యొక్క ఇద్దరు శిష్యులు నీకు నాకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు. మేము ఉత్థాన క్రీస్తును గుర్తించాం, గ్రహించాం, విశ్వసించాం. ఆ ఉత్థాన ప్రభు యొక్క దర్శనాన్ని మేము పొందుకున్న తర్వాత ఆ ఉత్థాన ప్రభు యొక్క దర్శన యొక్క ఆనందాన్ని మేము మా దగ్గరే ఉంచుకొనక మేము నిస్వార్థముతో తిరిగి ఆ యొక్క ఉత్థాన దర్శన యొక్క ఆశీర్వాద యొక్క ఆనందము, సంతోషము మేము తిరిగి వెళ్ళి అపోస్తులకు, శిష్యులకు పంచుకున్నాము. అదే రీతిగా మీరు కూడా ఉత్థాన ప్రభు యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని ఇతరులకు ప్రకటించండి, పంచుకొనండి అని కోరుతున్నాడు. దీనికి నువ్వు సిద్ధమా? నేను సిద్ధమా? ఆలోచిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.